రక్తము. ఈ రాత్రి నిన్ను బయటికి తీసుకురావడానికి, అయ్యా నన్ను విడిపించయ్యా, నన్ను క్షమించయ్యా. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, అమూల్యమైన రక్తము, యేసు రక్తము, అమూల్యమైన రక్తము, యేసు యేసు రక్తము. దేవుని బిడ్డలారా, ఈ రెండు చేతులు పైకెత్తి అరెస్ట్ అయిపో. ప్రభా నన్ను క్షమించు నాయనా, ప్రభా నన్ను కనికరించు నాయనా. ఇంకా నీ బిడ్డలకి బాప్తీసాలు ఇప్పించలేదేమో, ఇంకా నువ్వు బాప్తీసం పొందలేదేమో, ఇంకా దేవునికి ఇవ్వాల్సిన కానుక ఇవ్వకుండా ఇదిగో నువ్వు ఓ వెయిట్ చేస్తున్నావేమో. వెంటనే వెంటనే అమ్మా, నువ్వు వెంటనే చేయకపోతే వాడు వెంటనే నిర్ణయం తీసుకుంటాడు. నీ నిర్ణయం ఎంత తొందరగా ఉండాలో తెలుసా? పరిశుద్ధాత్ముడు నిన్ను తొందర పెట్టాలి. దేవుని కొరకు నిన్ను తొందర పెట్టాలి. దేవుని మందిరానికి వెళ్ళుట కొరకు తొందర పెట్టాలి. దేవుని కార్యాలు చేయుట కొరకు తొందర పెట్టాలి. దేవుని ఆరాధించుట కొరకు నిన్ను తొందర పెట్టాలి. లేకపోతే వాడు నిన్ను తొందర పెడతాడు. ఇదిగో ఆ తల్లి పిల్లకి చెప్పిందంట, వెంటనే అడుగు, ఇప్పుడే తెమ్మని చెప్పు, లేట్ చేస్తే మళ్ళీ ఆయన మనసు మారిపోద్ది, దానికోసం ఏదో ఒకటి చెప్తాడు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం ప్లాన్ అండి! సాతాను దగ్గర ఎన్నో ప్లాన్లు ఉన్నాయి, దేవుని దగ్గర అంతకంటే మించిన కృప ఉంది నీ దగ్గర. ఆ దేవుని కృప నీకు అనుగ్రహింపబడును గాక. ఆ దేవుని కృప నీకు అనుగ్రహింపబడును గాక. సాతాను యొక్క పన్నాగాలు ఆ కృప కింద కొట్టుకొని పోవును గాక. ఆ కృప కింద కొట్టుకొని పోవును గాక. ఓ చిన్న ప్రార్థన చేసుకోరా తల్లి, కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన చేసుకో. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా.